సూర్యాపేట జిల్లా కోదాడ డివిజన్ పరిధిలోని ఇటీవల పదోన్నతి పొందిన మాదిగ ఉద్యోగులకు ఎంఈఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి కత్తి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోదాడ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి హాజరయ్యారు. ఈ సందర్భంగా కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి మాట్లాడుతూ కోదాడ నియోజకవర్గం వ్యాప్తంగా పదోన్నతి పొందిన ఉద్యోగస్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో B C corporation managing director Battu Mallaiah, Moluguri Venkaiah, Matangi Manoj, Epuri Parvathalu, Nandigama Anand, Chekuri Ramesh, Bolikonda Kotaiah, Gandham Bucharao, Madasu Babu, M S P జిల్లా అధికార ప్రతినిధి ఏపూరి రాజు, అలాగే కొండపల్లి ఆంజనేయులు, యలమర్తి రాము, జేఎఫ్ రాష్ట్ర నాయకులు పడిశాల రఘు, పిడమర్తి గాంధీ, జిల్లా నాయకులు తోటపల్లి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఉంటే సన్మానం మీరు సీరియల్ గా రావాలి సార్. నందిపాటి సైదులు గారు, శ్రీ విజయ సారథి గారు, శ్రీ ఆనంద్ గారు. విజయ నాలుగైదు కార్యక్రమాలు ఉన్నాయి. వారు మన మీద ఉన్నటువంటి అభిమానంతో మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మన ఉపాధ్యాయుల్ని సన్మానించడం అనేది మనకు గర్వకారణం. దయచేసి సైదులు.
నేను అక్కడ ఈరోజు చాలా వనభోజనాలు ఉన్నాయి. ప్లస్ కళ్యాణ లక్ష్మి చెక్స్ కోసం వారిని పిలిచి చాలాసేపు అయింది. దాదాపు వంద మంది ఉన్నారు. అందుకే సందర్భం మాదిగ ఉద్యోగ సంఘం వాళ్ళు నన్ను కొత్త అపాయింటీస్ మరియు ప్రమోషన్స్ వచ్చిన వాళ్ళకి మాదిగ కులంకి చెందిన టీచర్స్ అందరినీ సన్మానం చేయడానికి వారు ప్రోగ్రాం పెట్టుకున్నారు. దానికోసం నేను నా కోదాడ నియోజకవర్గంలో అపాయింట్ అయిన టీచర్స్ కానీ లేదా ఉన్న టీచర్స్కి ప్రమోషన్స్ అయిన మాదిగ సంఘం నుంచి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మరి వారు వర్గీకరణ కోసము మరొకసారి అసెంబ్లీలో మాట్లాడమని వారి తరఫున నాకు అందజేశారు. ఈ సబ్ కమిటీకి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి తప్పకుండా వారి ద్వారా ముఖ్యమంత్రి గారి వరకు ఈ మాట తీసుకుపోతానని నేను కూడా వారందరికీ మాట చేయడం జరిగింది. Thank you.
నెక్స్ట్ సుభద్ర గారు సన్మానం. మీరు సీరియల్ గా రావాలి సార్. నందిపాటి సైతానికి విచ్చేసి మన ఉపాధ్యాయుల్ని సన్మానించ.
నేను అక్కడ ఈరోజు చాలా వనభోజనాలు ఉన్నాయి, ప్లస్ కళ్యాణ లక్ష్మి చెక్స్ కోసం వారిని పిలిచి చాలాసేపు అయింది. దాదాపు వంద మంది ఉన్నారు. అందుకే సందర్భము మాదిగ ఉద్యోగ సంఘం వాళ్ళు నన్ను కొత్త అపాయింటీస్ మరియు ప్రమోషన్స్ వచ్చిన వాళ్ళకి మాదిగ కులంకి చెందిన టీచర్స్ అందరినీ సన్మానం చేయడానికి వారు ప్రోగ్రాం పెట్టుకున్నారు. దానికోసం నేను నా కోదాడ నియోజకవర్గంలో అపాయింట్ అయిన టీచర్స్ కానీ లేదా ఉన్న టీచర్స్కి ప్రమోషన్స్ అయిన మాదిగ సంఘం నుంచి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మరి వారు వర్గీకరణ కోసము మరొకసారి అసెంబ్లీలో మాట్లాడమని వారి తరఫున నాకు అందజేశారు. ఈ సబ్ కమిటీకి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి తప్పకుండా వారి ద్వారా ముఖ్యమంత్రి గారి వరకు ఈ మాట తీసుకుపోతానని నేను కూడా వారందరికీ మాట చేయడం జరిగింది. Thank you.